అందరికీ నమస్కారం. prajavani party కేంద్ర కార్యాలయం సూర్యాపేట, ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు. మిత్రులారా, prajavani party teachers M L C అభ్యర్థిగా వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్లో నా యొక్క సీరియల్ నెంబరు రెండు. మరి ఇప్పటి వరకు మీరు ఎన్నుకున్నటువంటి ఉపాధ్యాయ సంఘాల యొక్క ఎమ్మెల్సీలు, వివిధ పార్టీలు మద్దతు తెలిపినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులు కార్పొరేట్ స్థాయిలో ప్రచారం నిర్వహిస్తూ, ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ, లేనిపోని ఆశలు కల్పిస్తూ ఉపాధ్యాయుల యొక్క ఓటర్లను పొంది గెలిచి ప్రభుత్వానికి అమ్ముడు పోవాలని ఆలోచనతోని ప్రయత్నం చేస్తున్నారు. మరి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో prajavani party founder ప్రెసిడెంట్గా, prajavani party teachers M L C అభ్యర్థిగా నేను మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నాను. నేను మీకు టైం టు టైం డిఏలు ఇప్పించకపోతే, నేను మీకు టైం టు టైం పిఆర్సీ ఇప్పించకపోతే, ఇప్పటి వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్, మెడికల్ రియంబర్స్మెంటు మొదలైనటువంటి బకాయి బిల్లులు ఏవైతున్నాయో అవన్నీ కూడా నేను ఇప్పించలేకపోతే, అదేవిధంగా ఉపాధ్యాయ ఖాళీలను ఎప్పటికప్పుడు డిఎస్ఎల్ఏ ద్వారా నేను రిక్రూట్మెంట్ చేయించలేకపోతే, అదేవిధంగా సమయాన్ని బట్టి టైం ప్రకారంగా ట్రాన్స్ఫర్సు, వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే దగ్గర ఉండేటువంటి విధానము, విద్యా సంస్థలను బలోపేతం చేయడానికి నేను టీచర్స్ ఎమ్మెల్సీగా కృషి చేస్తానని మీ అందరికీ అభ్యర్థి మాటిస్తున్నాను. ఒకవేళ నేను పెండింగ్ డిఏలు, పిఆర్సీలు వగైరాలు వగైరాలు కనుక నేను చేయించలేకపోతే మీ అందరికీ నేను చెప్తున్నా, నల్లగొండ, వరంగల్, ఖమ్మం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పది డిఈఓ ఆఫీసుల ముందు నా చెప్పుతోని నేను కొట్టుకుంటా, నా చెప్పుతోని నేను కొట్టుకుంటా. చూడండి, ఈ చెప్పు, ఈ చెప్పుతోని నేను కొట్టుకుంటా. మీకు నేను ఏవైతే సమస్యలు ఉన్నాయో డిఏలు కానివ్వండి, పిఆర్సీ కానివ్వండి, బకాయిలు కానివ్వండి, ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ఏకీకృత సర్వీస్ రూల్స్ కానివ్వండి, అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉపాధ్యాయుల యొక్క రెగ్యులరైజేషన్ కానివ్వండి, టైం స్కేల్స్ రెగ్యులరైజేషన్ కానివ్వండి, గురుకుల పాఠశాలలో ఉండేటువంటి మౌలిక వసతులు సమస్యల గురించి కానివ్వండి, అదేవిధంగా జిల్లా పరిషత్ స్కూల్లో ఉండేటువంటి మౌలిక వసతులకు సంబంధించి కానివ్వండి, మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు regularisation, service regularisation zero one zero పద్ధతి ద్వారా జీతాలు ఇప్పేటంలో కానివ్వండి, కేజీబీ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి టైం స్కేలు కాకుండా రెగ్యులర్ చేసేసి పర్మనెంట్ చేసేసి, మెడికల్ కాలేజీలో ఉన్న సమస్యలు, ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న సమస్యలు, ఐటీఐ కాలేజీలో ఉన్న సమస్యలు, పాలిటెక్నిక్ కాలేజీలో ఉన్న సమస్యలు, టీటీసీ కాలేజీలో ఉన్నటువంటి సమస్యలు, బీఈడీ కాలేజీలో ఉన్నటువంటి సమస్యలు, నవోదయ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలు, కేంద్రీయ ఆ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలు, ఆశ్రమ హై స్కూల్లో ఉన్నటువంటి సమస్యలు, గవర్నమెంట్ హై స్కూల్లో ఉండే సమస్యలు, జూనియర్ కాలేజీల్లో ఉండే సమస్యలు, ప్రైవేట్ జూనియర్ అండ్ ఎయిడెడ్ ప్రభుత్వ ఆమోదం పొందిన ఎయిడెడ్, అన్ని ఎయిడెడ్ స్కూల్స్, జూనియర్ కాలేజీలో ఉండేటువంటి సమస్యలు, ఉపాధ్యాయుల యొక్క సమస్యలు అన్నింటినీ కూడా, అదేవిధంగా ఎక్కడైతే ఉపాధ్యాయ సం ఎక్కడైతే విద్యా సంస్థలు, అన్ని రకాల విద్యా సంస్థలు వాటిలో ఉన్న పేరుకపోయిన సమస్యల్ని పరిష్కరిస్తానని మీకు హామీ ఇస్తున్నా. నన్ను టీచర్స్ MLC గా గెలిపించండి. నేను ఒక రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్ని, ఎంఏ పొలిటికల్ చదువుకున్నాను, ఎంఈడి పొలిటికల్ చదువుకున్నాను, ఎంఫిల్ పొలిటికల్ సైన్స్తో పూర్తి చేశాను. అదేవిధంగా గురుకుల పాఠశాలల్లో పద్నాలుగు సంవత్సరాలు ప్రిన్సిపల్గా పరిపాలనా అనుభవం కలిగి ఉన్నాను. అలాగే ఇరవై నాలుగు సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా, టీజీటీగా, పీజీటీగా, జేఎల్గా, ఎస్జిబిటి టీచర్గా, ప్రైవేటు టీచర్గా మొత్తం టోటల్గా ముప్పై ఏడు సంవత్సరాల ఉపాధ్యాయ రంగంలో అన్ని టెస్టులు కూడా పాస్ అయ్యి విద్యావంతులుగా ఒక కృషి చేసి నేను పైకి వచ్చినటువంటి వ్యక్తిని. ఇప్పుడు రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్ని. మరి నేను టీచర్స్ MLC గా పోటీ చేస్తున్నాను. ప్రజావాణి పార్టీని స్థాపించి ఆరు సంవత్సరాలు ముగుస్తున్నది. prajavani party M L C అభ్యర్థిగా సీరియల్ నెంబర్ టూ నాకు ఎన్నికల కమిషను కేటాయించింది. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులారా, లెక్చరర్స్ మిత్రులారా, ప్రొఫెసర్స్ మిత్రులారా, ఇన్స్ట్రక్టర్స్ మిత్రులారా, పార్ట్ టైము, గెస్టు, ఫ్యాకల్టీ అందరూ టీచర్స్ కూడా నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మీ సమస్యలన్నీ నేను టీచర్స్ MLC గా గెలిచినట్టయితే పరిష్కరిస్తాను. నేను పరిష్కరించలేకపోతే ఇగో ఈ నా చెప్పు తీసుకొని డిఈఓ ఆఫీసుల ముందు నేను కొట్టుకుంటాను. ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటట్టు చేస్తాను. ప్రభుత్వంలో ఏ పార్టీ అయినా ఉండనియండి, ఆ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటట్టు విద్యాశాఖ మీద నిర్లక్ష్య భావాన్ని తొలగించేటట్టుగా నేను కృషి చేస్తాను, నేను సాధిస్తాను. నేను ఒక హీరోగా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నన్ను టీచర్స్ MLC గా గెలిపించండి. ఉపాధ్యాయ సంఘాలను, రాజకీయ పార్టీలను, లేకపోతే మా కుల సంఘమనో, మా మత సంఘమనో, మా ప్రాంతీయ అభిమానం అని మీరు ఓట్లు వేయకండి దయచేసి. విద్యామాత సరస్వతీ మాత ఏడుస్తున్నది, విద్యారంగం నాశనం అయిపోతున్నది. అందుకని నేను కంకణం కట్టుకున్న ఒక రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్ని. నాకు వ్యాపారాలు లేవు, విద్యా సంస్థలు లేవు, వ్యవసాయం లేవు, వ్యాపారాలు లేవు. కేవలం పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తున్నాను. విద్యారంగాన్ని బాగు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అందుకనే ప్రజావాణి పార్టీని పెట్టాను. కాబట్టి ఉపాధ్యాయ ఓటరు మిత్రులారా, అన్ని రకాల విద్యా సంస్థల్లో పనిచేసే మిత్రులారా, అదేవిధంగా మెడికల్ కాలేజీలే కాకుండా మెడికల్ సంబంధించినటువంటి ఏఎన్ఎం ట్రైనింగ్ కాలేజీలు కానివ్వండి, లేకపోతే ఇంకా బీఎస్సీ నర్సింగ్ హోమ్ కాలేజీలు కానివ్వండి, అందులో పనిచేసేటువంటి అందరికీ కూడా మీ యొక్క సమస్యను నేను పరిష్కరిస్తానని మీకు హామీ ఇస్తున్నా, ప్రమాణం చేసి చెప్తున్నా. నేను గనక ఏవైతే హామీలు ఇస్తున్నానో, అంటే టైం టు టైం డిఏ కానీ, టైం టు టైం పీఆర్సీ కానీ, time to time reimbursement bills కానీ, time to time retirement benefits కానీ, టైం టు టైం ప్రమోషన్స్ కానీ, టైం టు టైం ట్రాన్స్ఫర్స్ కానీ, టైం టు టైం రెగ్యులరైజేషన్ కానీ, టైం టు టైం రిక్రూట్మెంట్ కానీ, అదేవిధంగా మౌలిక వసతుల కల్పనలో ప్రభుత్వాన్ని దగ్గర నుంచి టైం టు టైం నిధులు సమకూర్చడంలో కానీ నేను పోరాటం చేస్తా, గెలుస్తా. మొదటి నుంచి పోరాటం చేసే అలవాటు నాకున్నది, సమర్థత నాకున్నది, గుర్తింపు నాకున్నది, శక్తి నాకున్నది. మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నా, నన్ను గెలిపించండి, టీచర్స్ MLC గా నన్ను గెలిపించండి. నేను ఇప్పుడు ఏవైతే చెప్తున్నానో అవి సాధించలేకపోతే డిఈఓ ఆఫీసుల ముందు పబ్లిక్గా నా చెప్పు తీసుకొని నేను కొట్టుకుంటాను, అవమానానికి గురవుతాను, ప్రభుత్వానికి బుద్ధి తీసుకొస్తాను. అందుకనే ప్రలోభాలకు లొంగకండి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, అంకిత భావంతో మాట్లాడుతున్నాను, ఒక ఆవేదనతో మాట్లాడుతున్నాను. డబ్బుకు అమ్ముడు పోవద్దు, కులానికి అమ్ముడు పోవద్దు, ప్రాంతానికి అమ్ముడు పోవద్దు, అదేవిధంగా సంఘానికి అమ్ముడు పోవద్దు. ఏది కూడా పోకుండా సరస్వతి మాత సంతోషంగా ఉండేటట్టు prajavani party అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నటువంటి Lingidi Venkateswarlu, retired A P R J C గురుకుల ప్రిన్సిపల్, సీరియల్ నెంబర్ రెండు, సీరియల్ నెంబర్ రెండు, బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ రెండుకు మీరు ఓట్లు వేసి నన్ను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నా. నేను మీ సమస్యలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీ సమస్యలు పరిష్కరించలేకపోతే అందరిలాగా నేను శుష్య వాగ్దానాలు చేయడం లేదు, అందరిలాగా ప్రెస్ మీట్లు పెట్టి నేను లేనిపోని ఆశలు కల్పించడం లేదు, అందరిలాగా కార్పొరేటు హోటల్స్లో మీటింగ్ పెట్టి భోజనాలు పెట్టి గాలి మాటలు చెప్పడం లేదు, అందరిలాగా కుల సంఘాల మద్దతు నాకు ఇవ్వండి అని నేను కోరడం లేదు. కేవలం నా సమర్థత, పోరాట శక్తి, విజ్ఞానము, ఉపాధ్యాయ రంగంలో సంపాదించినటువంటి సంపాదన అంతా కూడా అంకిత భావంతో నేను ఖర్చు చేసేసి ఉపాధ్యాయ మిత్రులకి, నేషనల్ పిల్లర్స్ అనేటువంటి ఉపాధ్యాయ మిత్రులకి గౌరవ సూచకంగా ఎప్పటికప్పుడు బాధలు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా నేను కృషి చేసి మీ అందరూ తీసుకొస్తాను. నేను ఫెయిల్ అయినట్లయితే టీచర్స్ MLC గా చెప్పు తీసుకొని కొట్టుకుంటాను, చెప్పు తీసుకొని కొట్టుకుంటాను, ఆలు డిఈఓ ఆఫీసుల ముందు బహిరంగంగా చెప్పు తీసుకొని కొట్టుకుంటాను. ఇది నా సమర్థతకు గీటురాయి, ఇది నా ఛాలెంజ్కు గీటురాయి, ఇది నేను చెప్పేటువంటి వాగ్దానాలు, ఏ చెప్పేటువంటి మాటలకు నిదర్శనము. ఈ వీడియోని మీరు సేవ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి, ఈ వీడియోని మీరు పరిశీలన చేయండి. ఇప్పటి వరకు ఈ సంఘానికనో ఆ సంఘానికనో ఆ పార్టీకనో ఈ పార్టీకనో ఈ డబ్బుకనో ఆ డబ్బుకనో ఆ మతానికనో ఈ మతానికనో ఈ కులంకనో ఆ కులంకనో ఓట్లు వేస్తామని మీరు అనుకున్నట్లయితే అది పొరపాటు. అది మీరు తిరస్కరించండి. నాకు మాత్రమే వేటు వేయండి. నా పేరు లింగిడి వెంకటేశ్వర్లు. బ్యాలెట్ పేపర్లో serial number two, serial number two, Prajavani party అభ్యర్థిని, టీచర్స్ MLC అభ్యర్థిని. మరి మిత్రులారా, నా చెప్పుతో నేను కొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను శుష్క వాగ్దానాలు చేయటం లేదు, అబద్ధాలు చెప్పటం లేదు, ఛాలెంజ్గా చేసి చెప్తున్నాను. ఈ ఛాలెంజ్ని మీరు స్వీకరించండి ఉపాధ్యాయ మిత్రులారా. నాకు అవకాశం ఇవ్వండి, నాకు దయచేసి అవకాశం ఇవ్వండి, నన్ను గెలిపించండి. మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నెంబర్ రెండు మీద మాత్రమే వెయ్యండి. ఏ ఒక్కరికి కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వెయ్యొద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నా చెప్పుతో నేను నేను ఫెయిల్ అయినట్లయితే, టీచర్స్ MLC గా పనిచేయగలుగుతా ఫెయిల్ అయినట్లయితే, మీకు డిఎల్ ఇప్పించకపోతే, పిఆర్సీ ఇప్పించకపోతే, బదిలీ చేయించకపోతే, వైఫ్ అండ్ హస్బెండ్ కల్పించకపోతే, మౌలిక వసతులు కల్పించలేకపోతే, part time guest faculty teacher regularise చేయకపోతే, కాంట్రాక్ట్ వన్ రెగ్యులరైజ్ చేయకపోతే, విద్యా సంస్థని బలోపేతం చేయకపోతే నా చెప్పుతోని నేను డిఈఓ ఆఫీసుల ముందు, పది జిల్లాల డిఈఓ ఆఫీసుల ముందు చెప్పుతోని బహిరంగంగా నేను కొట్టుకుంటాను. ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటట్టు, ప్రభుత్వం దిగి వచ్చేటట్టు, ప్రభుత్వం కళ్ళు తెరిచేటట్టు, ప్రభుత్వము ఏదైతే విద్యా సంస్థల మీద, విద్యా వ్యవస్థ మీద చిన్న చూపు చూస్తుందో అవన్నీ తొలగించడానికి నేను పోరాటం చేస్తానని ఈ చెప్పే నిదర్శనంగా, ఈ చెప్పే సాక్ష్యంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసి ప్రమాణం చేస్తున్నాను. మరి teachers M L C Warangal, Khammam, Nalgonda teachers ఎమ్మెల్సీగా నన్ను మాత్రమే గెలిపించండి. నా పేరు Lingidi Venkateswarlu, retired Gurukula principal, M A, M Ed, MPhil, అలాగే బ్యాలెట్ పేపర్లో serial number two, serial number two, serial number రెండు, ఈ రెండు అంకెపై ఒకటో ప్రాధాన్యత మాత్రమే వేయండి, నన్ను గెలిపించండి. మళ్ళీ చెప్తున్నా, నేను ఫెయిల్ అయితే టీచర్స్ ఎమ్మెల్సీగా నా వాగ్దానాలను సక్సెస్ చేయకపోతే డిఈఓ ఆఫీసుల ముందు, పది జిల్లాల డిఈఓ ఆఫీసుల ముందు చెప్పు తీసుకొని కొట్టుకుంటాను, కొట్టుకుంటాను, కొట్టుకుంటాను. ఇది ఛాలెంజ్, ఇది ఛాలెంజ్. మీరు విజ్ఞతతోని ఆలోచన చేసి ఓటు వేసి నన్ను మాత్రమే గెలిపించాలని మీకు నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ Lingidi Venkateswarlu, టీచర్స్ MLC అభ్యర్థి, బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ టూ, సూర్యాపేట.